హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. నిన్నైతే karthika pournami కదా, అందుకని టెంపుల్కి వెళ్ళామన్నమాట త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించడానికి. అసలుకి దేవుడైతే ఎంత ప్రశాంతంగా ఉన్నాడంటే స్వామిని చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న క్రౌడ్ కూడా ఏమంతా లేదనమాట, అంటే కొంచెం లేట్గా వెళ్ళాం మేము, ఎయిట్కి అలాగ వెళ్ళామన్నమాట, సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలాగా. టెంపుల్కి వెళ్ళే లోపల ఎయిట్ అయిపోయిందనమాట. కానీ అంటే మేము వెళ్ళినప్పుడు కొంచెం ఉన్నారు, అందుకనేసి ఫస్ట్ ఒత్తులు వెలిగించేసి తర్వాత వెళ్దాము అని చెప్పేసి ఫస్ట్ they ఇక్కడ వచ్చి ఒత్తులు అవన్నీ వెలిగిస్తూ ఉన్నామన్నమాట. తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళే లోపల కొంచెం అయితే క్రౌడ్ తగ్గింది, బెటర్. లాస్ట్ టైం అయితే మరీ విపరీతంగా చాలా లాంగ్గా క్యూ ఉండిండే, అదిగాక వర్షం పడుతూ ఉండిండేది. ఈసారి అంత ఏం లేదనమాట, మంచిగానే ఉండింది. హ్యాపీగా వెళ్ళి, కాకపోతే అక్కడ వేడి అంటే ఫోర్ సైడ్స్ పెట్టేశారనమాట, చాలా ఎక్కువ దూరం దూరంగా పెట్టారు. కానీ వేడి విపరీతంగా ఉండింది. పిల్లలైతే కొంచెం వేడి ఎక్కువగా ఉంది అని కంప్లైంట్ చేస్తూ ఉన్నాడనమాట మా వాడైతే.
చిన్న దీపం చిన్న దీపం పట్టుకున్నాను. ఓం నమ శివాయ చెప్పు. పద. ఫ్రైడే అందరూ లేనట్టున్నారు, ఎర్లీగా వచ్చేసి వెళ్ళిపోయినట్టున్నారు కదా. బయట అక్కడ ఉన్నారు అభిషేకం దగ్గర. హాయ్ నిషు ఏడి? హాయ్ చెప్పు నిషు. ఉండు ఉండు, అదిగో అక్కడికి వెళ్దాం. స్వామి చూడు నాన్న, స్వామి చూడు ఎంత బాగుంది. ఈసారి ఇక్కడ యజ్ఞం హోమం పెడతారు. ఇక్కడ ఎప్పుడు హోమం పెడతారు ఏమో ఈసారి. లాస్ట్ టైం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
நீங்க வந்து அதை ஆர்டர் பண்ணி எங்களுக்கு அங்கு மிக்க நன்றியை தெரிவித்துக் கொள்கிறோம். இன்று அன்னாபிஷேகத்தை முன்னிட்டு அந்த மிகப்பெரிய அரும் காரியத்தை செய்த உங்கள் அனைவருக்கும் சிவபெருமான் அருள் என்றென்றும் கிட்டும்.
నేను బిజీగా ఉన్నాను, కాస్త ఆగండి.
నిషు దండం.
నేను బిజీగా ఉన్నాను. బిజీగా ఉన్నాను.
ఇది కొంచెం ఓల్డ్ శివాలయం అనమాట. నాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇష్టము. కంపల్సరీ ప్రతి ఇయర్ కార్తీక పౌర్ణమికి అండ్ శివరాత్రికి అయితే ఇదే టెంపుల్కి వస్తానన్నమాట నేను. చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇది నాకు చాలా ఇష్టము. మన చేతులతో మనమే స్వామికి బాగా కడిగి అభిషేకం చేసుకుంటామన్నమాట. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు చాలా ఇష్టం ఇది. చాలా బాగుంటుందన్నమాట. మిగతా టెంపుల్స్లో ఈ ఫెసిలిటీ ఉండదు నాకు తెలిసి. నేనైతే ఎప్పుడు వేరే టెంపుల్కి అయితే వెళ్ళలేదన్నమాట శివాలయంకి. ఇదే టెంపుల్కి వస్తూ ఉంటానన్నమాట ప్రతి ఇయర్ శివరాత్రికి అండ్ కార్తీక మాసంలో. చాలా బాగుంటుందన్నమాట. అలాగనే ప్రతిసారి హోమం అయితే పెడతారనమాట. బట్ ఇవ ఈసారి పెట్టలేదు. మేబీ థర్డ్ కార్తీక సోమవారం అప్పుడేమన్నా పెడతారేమో. కానీ ప్రతి పౌర్ణమికి అయితే పెడతారు. ఈసారి ఏమో పెట్టలేదు.
ఆగు, బిజీగా ఉన్నాను అన్న కదా,
పాప పాప చెయ్యవు ఊరికే. ఆ చెయ్యదు, అయిపోయింది.
బిజీగా ఉన్నానని చెప్పాను కదా.
శివుడు కన్నా కనీసం. సరే నంది.
ஓகே, அர்ச்சனை வாங்கினவங்க எல்லாரும் அர்ச்சனை பண்ணிடலாம்.
ఓకే
நம்ம அர்ச்சனை வந்து தற்காலிகமாக நிறுத்த போகிறோம்.
నిషు కమ్ నాన్న, Come here. ఆహా చేయబట్టుకో, చేయబట్టు, చెయ్యి అక్కడ పెట్టు, ముందరకు రా.
தற்பொழுது ஆலயத்தில் அன்னாபிஷேகம் கலைக்கப்பட்டு அனைத்து பக்தர்களுக்கும் அது பிரசாதமாக வழங்கப்படவிருக்கிறது.
ఫస్ట్ శివుడికి వే. సరే ఇడివే, నందికి వే.
பக்தர்கள் அனைவரும் உள்ள வந்து அமைதியாக உட்கார்ந்து இன்றைய அன்னாபிஷேகம் இன்னும் சற்று நேரத்தில் கலக்கப்பட்டு பக்தர்கள் அனைவருக்கும்.
ఓకే
అమ్మా.
ఏమండి అక్కడ విష్ణుమూర్తి.